ఫోటో ఫోటో ఇమ్మను సార్, వెనకాల ఫోటో ఇమ్మను. నాగార్జునుడేనా? కాసిరెడ్డి నన్ను ఎక్కకపోయినాడు. పంపండి. జత యజమానిని ఫోటోతో సన్మానిస్తున్నారు కుంట్లపల్లి శివారెడ్డి గారు. రైతును సెలవుతో ఫోటో అందజేస్తున్నారు. క్లాస్ కొట్టారు మరి, గట్టిగా చెప్పండి కొట్టా అందరూ. రైట్.
చేద్దాం చేద్దాం అన్న స్కోరు.
శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పద్నాలుగవ జతగా పోటీలో ఉన్నాయి. అగ్ని జ్వాల, అగ్ని జ్వాలలు ఎగిసెగిసి పడుతున్నాయా? లెఫ్ట్ సైడ్ అగ్ని, రైట్ సైడ్ జ్వాల. కాసిరెడ్డి నాయన యాడిపోయినాడు లేరునా? బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆహా,
.
ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ?
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పులతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఫస్ట్ వచ్చేసి సానాపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు అన్న. సెకండ్ వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదో జత వారు ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత బయలుదేరి రావాలా? కంబాయిన్ వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి వారి జత రావాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదు జత వారు బయలుదేరి రావాలా. ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి వారి జత బయలుదేరి రావాలా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లూజ్ అంటే పెట్టు పూర్తి పక్కన తీసుకెళ్ళి అన్న అమ్మా.
ఆహా! ఏయ్!
జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ చిరు.
ఏడు రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్న ఆరో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిన మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ! ఆ! కేక! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి కంబైన్, వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి వారి జత రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషాలు. స్టాండ్ జరుపుకొని వెనక్కి.
బార్డర్ లైన్. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము మూడు నిమిషాలు. Border line. సమయం రెండు నిమిషాలు. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లు నలభై ఏడు అడుగులు లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదో స్థానంలో కొనసాగాలంటే మళ్ళీ ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఏడు అడుగులు లాగాలి.
మీకు సమయం ఒక్క నిమిషం. ముప్పై సెకండ్లు. ఇరవై, పది.
ఏముంది, ఏం లేదులే, ఏమైనా ఉండాలి. కోరుతుంది ఫస్ట్ ఎవరున్నారు ఇప్పుడు? ఓహో నాయనా.
పొల్లపల్ల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బా.